హాయ్ అండి, welcome to our channel. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలండి. ఈ వీడియోలో మనం భోగి పండుగ గురించి తెలుసుకుందాం. సంక్రాంతి పండుగ అంటే నెల రోజుల ముందు నుంచే సందడి మొదలవుతుంది కదా. రంగవల్లులు, హరిదాసు కీర్తనలు, గొబ్బెమ్మలు, గంగిరెద్దు విన్యాసాలు, కోడి పందాలు, ఇలా సంక్రాంతి పండుగ సంబరాలు అంబరాన్ని అంటుతాయి కదా. మూడు రోజుల పాటు జరుపుకునే ఈ పండుగ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పల్లెలు పట్టణాలు అనే తేడా లేకుండా తెలుగు సంస్కృతికి అద్దం పడతాయి ఈ సంబరాలు. మూడు పండుగల్లో మొదటి రోజునే భోగి పండుగ జరుపుకుంటాం. భగ అనే పదం నుంచి భోగి వచ్చిందంటారు పెద్దలు. దక్షిణాయనానికి చివరి రోజుగా భోగిని భావిస్తారు. అందుకే దక్షిణాయనంలో పడ్డ కష్టాలు, బాధలు భోగి మంటల రూపంలో అగ్నిదేవునికి సమర్పించి రాబోయే ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను ప్రసాదించాలనే పరమార్థమే ఈ భోగి పండుగ విశిష్టత. అంతేకాదు, ఈ భోగి పండుగ వస్తూ వస్తూ సంవత్సరానికి సరిపడా ధాన్యాన్ని వెంట తెస్తుంది. భోగభాగ్యాలు ప్రసాదించే పండుగతోనే సంబరాలు మొదలవుతాయి. భోగి రోజు సంబరమంతా పిల్లలదే. భోగి మంటలు, భోగి పళ్ళు, పొంగలి తయారీ, ఇలా తెల్లవారక ముందు నుంచి మొదలయ్యే సంబరాలు సాయంత్రం వరకు కొనసాగుతూనే ఉంటాయి. భోగి పండుగ విష్ణుమూర్తికి చెప్పలేనంత ఇష్టం. నెల రోజుల పాటు గోదాదేవి చేసిన ధనుర్మాస వ్రతానికి మెచ్చి స్వయంగా ఆ నారాయణుడు రంగనాథుడై దివి నుంచి భువికి దిగి వచ్చాడు. అందుకే భోగి రోజు ఉదయాన్నే చక్కగా అలికి రంగురంగుల ముగ్గులు పెట్టి వాటి మధ్యలో గొబ్బెమ్మలు పెడతారు. భోగి రోజు ప్రధానమైనవి భోగి మంటలు. మనలోని చెడును తగలబెట్టేసి మంచిని పెంచుకోవడమే ఈ భోగి మంటల అంతరార్థం. ఈ సంబరాన్ని చిన్నపిల్లలు ఇష్టంగా జరుపుకుంటారు. ఇక కొత్త బట్టలు, భోగి స్పెషల్ పిండి వంటలు ప్రతి పండుగకు చేసుకునేవే. అయితే ఈ భోగి రోజున చిన్నపిల్లలకు చేసే వేడుక మరీ స్పెషల్. చిన్నపిల్లల్ని చక్కగా అలంకరించి కూర్చోబెట్టి భోగి పళ్ళు పోస్తారు. ఇలా చేయడం వెనుక ఒక కారణం ఉందని పెద్దలు చెప్తారు. రేగి చెట్టుకు బదరీ వృక్షం అనే పేరు. రేగి చెట్లు, రేగి పండ్లు శ్రీమన్నారాయణ స్వామికి ప్రతిరూపం. ఈ రేగి పండ్లు సూర్యునికి చాలా ఇష్టమైన ఫలం. భోగి పండ్లు పోయడం వలన పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది. రేగి పండ్లను బదిరీ ఫలం అని కూడా అంటారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరీకావనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాలని కురిపించారని చెప్తారు. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలకు నారాయణుడిగా భావించి భోగి పళ్ళను పోసే సంప్రదాయం వచ్చిందనేది ప్రతీది. భోగి తరువాత సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మారతాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుడి పండుగ కాబట్టి సూర్యుడిని పోలిన గుండ్రని రూపం, ఎర్రని రంగు కారణంగా దీనిని అర్కఫలం అనే పేరు కూడా వచ్చింది. ఈ విధంగా భోగి పళ్ళని పిల్లలపై పోయడం వల్ల వారిపై ఉన్న దిష్టి తొలగిపోవడంతో పాటు శ్రీమన్నారాయణుని ఆశీర్వాదం, అలాగే సూర్య భగవానుడి ఆశీర్వాదం కూడా వారికి కలుగుతుంది. చూస్తున్నారు కదా, మా పిల్లలైతే భోగిని ఈ విధంగా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారు. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు అంటే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు ఉంటే ఖచ్చితంగా భోగి పళ్ళను పోసి వారిపై ఉన్న దిష్టిని తీసేయండి. అలాగే ఆ సూర్య భగవానుడి ఆశీర్వాదాన్ని కూడా పిల్లలపై కలిగేలా చేయండి.